హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో ఎట్టకేలకు ఏపీలో ఉన్నటువంటి రైతులకు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఫైనల్ డేట్ ఫిక్స్ అయిపోయింది. అంటే పీఎం కిసాన్ డబ్బులను కేంద్ర ప్రభుత్వం ఎప్పుడైతే విడుదల చేస్తుందో అప్పుడే రాష్ట్ర ప్రభుత్వం ఈ డబ్బులను విడుదల చేస్తామని చెప్పారు. కాబట్టి మనకి ఈ రెండు పథకాలకు సంబంధించి అప్డేట్ అయితే వచ్చింది. ఏడు వేల రూపాయల వరకు రైతుల ఖాతాల్లోకి జమ అవుతాయి. సో ఈ డబ్బులను విడుదల చేయడానికి ప్రభుత్వం ఏర్పాట్లు సిద్ధం చేస్తుంది. కొత్తగా రైతులకు సంబంధించి ఫైనల్ అర్హుల లిస్టు విడుదల చేశారు. ఈ లిస్టులో ఉన్న వాళ్ళకి మాత్రమే డబ్బులు వస్తాయి. సో అర్హుల లిస్ట్ అనేది ఎలా చెక్ చేసుకోవాలి ఏంటి, అలాగే ఈ పనులు చేసిన వారికి మాత్రమే డబ్బులు వస్తాయి. సో దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. సో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సీఎం చంద్రబాబు నాయుడు గారు, మోడీ గారు ఇద్దరూ కలిపి అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా సంవత్సరానికి ఇరవై వేల రూపాయల వరకు ఇస్తామని చెప్పారు. అంటే తొలి విడతలో ఏడు వేల రూపాయలు, రెండో విడతలో ఏడు వేల రూపాయలు, అలాగే మూడో విడతలో ఆరు వేల రూపాయలు, ఇట్లా మూడు విడతల్లో ఇరవై వేల రూపాయలు అందించేందుకు ప్రభుత్వాలు సిద్ధమైపోవడం జరిగింది. ఈ అన్నదాత సుఖీభవ మొదటి విడత ఏడు వేల రూపాయలను జూన్ నెలలో విడుదల చేస్తామని చెప్పారు. విడుదల చేయలేదు. ఆ తర్వాత జూలై పద్దెనిమిదో తేదీన విడుదల చేస్తామని చెప్పారు. అప్పుడు కూడా విడుదల చేయలేదు. ఇప్పుడు ఈ జూలై నెల కూడా అయిపోతుంది. ఇప్పుడు ఈ డబ్బులను మనకు ఆగస్టు రెండో తేదీన విడుదల చేస్తారని చెప్పి అప్డేట్ వచ్చింది. సో మీకు ఈ డబ్బులు రావాలంటే ఆల్రెడీ ఈ పనులు అయితే చేసి ఉండాలి. సో చాలామందికి ఈకేబీసీ అనేది డియాక్టివేట్ అయిపోయింది. ఒకసారి ఈకేబీసీ లింక్ అయి ఉందా లేదా అనేది చెక్ చేసుకోండి. అలాగే నెక్స్ట్ చేయవలసిన పని ఏంటంటే ఎన్పిసి అనేది లింక్ చేసుకోండి. అంటే మీ బ్యాంక్ అకౌంట్కి ఆధార్ కార్డును లింక్ చేసుకోండి. సో చాలామంది రైతులు మాకు ఆల్రెడీ బ్యాంక్ అకౌంటు యాక్టివ్లో ఉంది, డబ్బులు పడుతున్నాయని చెక్ చేసుకోవడం మానేస్తున్నారు. బ్యాంక్ అకౌంట్లో మినిమం బ్యాలెన్స్ లేకపోయినా, బ్యాంక్ అకౌంట్కి ఏదైనా సమస్య వచ్చినా, బ్యాంక్ అకౌంటు ఇన్యాక్టివ్లో ఉన్న డబ్బులు మీకు హోల్డ్లో పడిపోతాయి. అంటే ప్రభుత్వం మీకు డబ్బులు విడుదల చేసినా తిరిగి ప్రభుత్వం బ్యాంక్ అకౌంట్లోకి వెళ్ళిపోతాయి. సో ఒకసారి చెక్ చేసుకోండి. ఇవన్నీ సరి చేసుకున్న తర్వాత మీ పేరు ఉందో లేదో అనేది చెక్ చేసుకోండి. అంటే మనకు ఫైనల్ అర్హుల లిస్టు విడుదల చేశారు. అంటే ఇరవై మూడో తేదీ వరకు టైం ఇచ్చారు కదా. మిగిలిన వాళ్ళు ఎవరైతే సరి చేసుకున్నారో వాళ్ళకి మళ్ళీ లిస్టు విడుదల చేశారు. సో చెక్ చేసుకోండి. అలాగే కౌలు రైతులు కూడా ఈసారి డబ్బులు విడుదల చేస్తామని చెబుతున్నారు.
వాళ్ళకి కౌలు గుర్తింపు కార్డులు ఉండాలి. ఒకవేళ గుర్తింపు కార్డు లేకపోయినా ఈ పోర్టల్లో అంటే ఈ పంటలో నమోదు చేయించుకోండి. సో మనకు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి అలాగే పిఎం కిసాన్ పథకానికి సంబంధించి ఇరవై విడత రెండు వేల రూపాయలకు సంబంధించి మనకి ఆగస్టు రెండో తేదీన విడుదల చేస్తారని అప్డేట్ వచ్చింది. సో మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.